సో అందరికీ నమస్కారం. తెలంగాణ మోడల్ స్కూల్ మీద చాలా మంది ఇంతకుముందు చేసిన వీడియోల పైన డౌట్స్ అడగడం జరిగింది. ఆ డౌట్స్ పైన ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నాం. మరి కొత్తగా ఈ వీడియోస్ వాళ్ళందరూ కూడా please subscribe channel and share friends. మేజర్గా మరి తెలంగాణ మోడల్ స్కూల్ నోటిఫికేషన్ అనేది 2012లో నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ ఈ మధ్య కాలంలోనే మరి నోటిఫికేషన్ ఏ పోతుంది అనేటువంటి ఒక సమాచారం, ప్రాథమిక సమాచారం ఆధారంగా మనకు ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నాము. సో ఎందుకంటే తెలంగాణ మోడల్ స్కూల్లో సుమారుగా తెలంగాణలో 182 వరకు తెలంగాణ మోడల్ స్కూల్స్ ఉన్నాయి. 6th class నుంచి ఈ మోడల్ స్కూల్స్ ముఖ్యంగా ఏ క్లాస్ నుంచి, 6th class నుంచి ఇంటర్ వరకు ఉన్నాయి. 6th class నుంచి ఇంటర్ వరకు ఉన్నాయి. కాబట్టి మరి ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటే ఈ ఎలక్షన్స్ కానీ లేదా ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత లేదా మార్చ్ లేదా ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ రావడానికి ప్రాథమిక సమాచారం ఇది. సో అంతకంటే ముందు రావచ్చు చెప్పలేము, కానీ ఇక్కడ ఎస్సీ వర్గీకరణ లేదా ఈ యొక్క ఎలక్షన్స్ ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి మరియు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి సో వాటి ఎలక్షన్ తర్వాత మోడల్ స్కూల్ నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశం ఉన్నట్టుగా ప్రాథమిక సమాచారము. మరి ముఖ్యంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, చాలా మంది డౌట్ అడిగారు, చాలా మంది ఎన్ని పోస్టులు ఉంటాయి అని అడిగారు. సో అంటే ఇక్కడ 1000 నుంచి 3000 మధ్య పోస్టులు ఉండే అవకాశం ఉంది, అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. కానీ సో నోటిఫికేషన్ మనకు వచ్చిన తర్వాత మనము పూర్తి డీటెయిల్స్ వస్తాయి. కానీ అప్రాక్సిమేట్లీ ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది అంటే 1000 నుంచి 2000 మధ్య పోస్టులు ఉండే అవకాశం ఉంది. మరి ఏ పోస్టులు ఉంటాయి, చాలా మంది ఎన్ని పోస్టులు ఉంటాయి ఎన్ని పోస్టులు ఉంటాయి అని అడుగుతున్నారు. కాబట్టి 1000 నుంచి 3000 పోస్టులు ఉండొచ్చు. అంటే ఉదాహరణకు మనకు ఒక స్కూల్కు 5, 4 అంటే 5 నుంచి 6 పోస్టులు లేదా అట్లా ఖాళీ ఉంటే అనుకుంటే దాన్ని బేస్ చేసుకొని మనకు 1000 నుంచి 3000 మధ్య పోస్టులు ఉండేటువంటి అవకాశం, అన్ని రకాల పోస్టులు కలిపి 3000 పోస్టులు ఉండే అవకాశం ఉంది. అంతకంటే ఎక్కువ కూడా ఒకవేళ గవర్నమెంట్ ఇంకేమన్నా అదనంగా కలిపి వేసే అవకాశం వేసేది ఉంటే సో అదనంగా వేసే అవకాశం ఉంది. కాబట్టి మనకు అప్రాక్సిమేట్లీ 1000 నుంచి 3000 మధ్య పోస్టులు ఉండబోతా ఉన్నాయి. తర్వాత ఇది ఏ విధంగా అంటే డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టుల జోన్ అంటే ఇంత ముందుకు జోన్ వైజ్ పోస్టులు ఇచ్చాడు. మరి ఇప్పుడు ఒకవేళ మ్యాక్సిమం అది జోన్ వైజ్ పోస్టులే ఇస్తారు, ఎందుకంటే మోడల్ స్కూల్స్ కాబట్టి జోనల్ వైజ్ గా పోస్టులు ఇస్తారు. సో ఏ జోన్ మామూలుగా మనకు ఉన్నటువంటి జోన్స్ బేస్ చేసుకొని అంటే జోన్ వైజ్ పోస్టులు అంటే మనకు ఉన్నటువంటి ఎన్ని తెలంగాణ ఉన్నటువంటి జోన్లు బేస్ చేసుకొని సో జోన్ వైజ్ పోస్టులుగా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ జోన్ వైజ్ పోస్ట్ బేస్ చేసుకొని మనకు ఇక్కడ అంటే జాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఏ పోస్టులు ఉంటాయి, ఏ పోస్టులు ఉంటాయి అనేది కూడా సో మనకు చాలా మంది అడుగుతున్నారు, అసలు ఈ పోస్ట్ ఉంటుందా, దాని ఎలిజిబిలిటీ ఏంటి. సో మేజర్గా ఈ మోడల్ స్కూల్లో టీజీటీ పోస్టులు ఉంటాయి, PGT, art to PET, principal posts, principal. So principals అన్నటువంటి పోస్టులు కూడా ఉంటాయి. సో ఇంతకుముందుకు రిక్రూట్మెంట్లో ప్రిన్సిపల్, టీజీటీ, పీజీటీ పోస్టులు మాత్రమే రిక్రూట్మెంట్ చేశారు, అంటే రిక్రూట్మెంట్ చేశారు. ఈ ఆర్ట్ టు పీఈటీ అనేది అవుట్ సోర్సింగ్ బేస్లో తీసుకోవడం జరిగింది. సో వీటి రెగ్యులర్ బేస్లో తీసుకోలేదు. కాబట్టి మళ్ళీ ఈసారి ఈ ఆర్ట్ పోస్టులు కూడా వేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారము. కాబట్టి ఇందులో టీజీటీ ఏ పోస్టులు ఉంటాయి? TGT English, TGT general science ఉంటుంది, టీజీటీ హిందీ ఉంటుంది, టీజీటీ తెలుగు ఉంటుంది, టీజీటీ సైన్స్ ఉంటుంది, టీజీటీ మ్యాథమెటిక్స్ ఉంటుంది, టీజీటీ సోషల్. అంటే ఇవన్నీ కూడా ఈ TGT general science, TGT English, TGT mathematics, TGT social, TGT Telugu. So ఈ రకమైన పోస్టులు ఏమో టీజీటీలో ఉంటాయి. సో ఇక్కడ మోడల్ స్కూల్లో జేఎల్ పోస్టులు ఉండవు. సో ఏం చేస్తారంటే పీజీటీ బాటనీ అని, పీజీటీ మ్యాథమెటిక్స్ అని ఆ విధంగా తీసుకుంటాడు. కాబట్టి పీజీటీ మ్యాథ్స్ అని తీసుకుంటాడు. కాబట్టి ఈ పీజీటీ సంబంధించిన పోస్టులు ఇక్కడ నుంచి ఏ పోస్టులు ఉంటాయి? పీజీటీ సో కెమిస్ట్రీ అని, పీజీటీ సో సివిక్స్ అని, పీజీటీ కామర్స్ అని, PGT physics, so PGT so maths, PGT maths and PGT so zoology, so PGT zoology, so PGT commerce, PGT commerce, so PGT English, PGT English. So PGT Hindi లేదు, పీజీటీ హిందీ లేదు కాబట్టి సో ఈ రకమైన పోస్టులే ఉన్నాయి. కాబట్టి ఇందులో పీజీటీ సంబంధించినవి. సో జేఎల్ పోస్టులు ఉండవు కాబట్టి ఇది ఇంటర్ వరకు డిగ్రీ వరకు సిలబస్ అడిగే అవకాశం ఉంటుంది. ఆర్ట్ క్రాఫ్ట్ అంటే ఆర్ట్ మరియు క్రాఫ్ట్ ఉంటుంది. తర్వాత పీఈటీ పోస్టులు అనేది ఈసారి చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ మీడియం ఎలా ఉంటుందంటే సో టీజీటీ మరియు పీజీటీ తెలుగు వాళ్ళకి మాత్రమే తెలుగు మీడియం ఉంటుంది. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుందండి ఎగ్జామ్. చాలా క్లియర్గా చెప్తున్నా, మీరు వీడియో మొత్తం చూడండి. కాబట్టి ఎగ్జామ్ మీడియం ఎలా ఉంటుందంటే టీజీటీ పీజీటీ తెలుగు వాళ్ళకు తెలుగు మీడియం ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ కూడా మిగతా సబ్జెక్ట్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. చాలా క్లియర్గా చెప్తున్నా, ఇంగ్లీష్ మీడియమే ఉంటుంది. తర్వాత టీజీటీ వాళ్ళకు ఎన్ని మార్కులకు ఉంటుంది? టీజీటీ వాళ్ళకు సో 100 మార్కులకు ఎగ్జామ్ ఉంటుందండి, 100 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. ఇందులో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే GK and current affairs, GK and current affairs 10 మార్కులు ఉంటుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 10 మార్కులు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 10 మార్కులు, సో కంటెంట్ 44 మార్కులు, 44 మార్కులు, సో మెథడాలజీ ఎన్ని మార్కులు? సో 16 మార్కులు. సో ఇక్కడ 80 మార్కులు అవుతుంది. 80 మార్కులు ప్లస్ టెట్ పెట్టేసి 20 మార్కులు, మొత్తం 100 మార్కులకు కూడా ఎగ్జామ్ ఉంటుంది. సో ఇది ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ ఉంటుందండి, ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ ఉంటుంది. సో నెగిటివ్ మార్క్స్ అనేది ఏమీ లేవు. మ్యాక్సిమం ఒకరు మళ్ళీ ఈసారి పెడతాడా అని తెలియదు, నెగిటివ్ మార్క్స్ లేవు, ఓన్లీ సో మ్యాక్సిమం ఇంగ్లీష్ medium ఉంటుంది కాబట్టి. సో ఇది టెట్ వెయిటేజ్ కూడా, టెట్ అనేది కంపల్సరీ టీజీటీ పోస్టులకు టెట్ అనేది బీఈడి టెట్, బీఈడి టెట్. కాబట్టి చాలా మంది సో క్వాలిఫికేషన్ అంటున్నారు. క్వాలిఫికేషన్ ఏంటంటే కంపల్సరీగా ఇక్కడ టీజీటీ పోస్టులకు బీఈడి మరియు టెట్ అనేది ఎలిజిబిలిటీ అయి ఉండాలి, టెట్ అనేది ఎలిజిబిలిటీ అయి ఉండాలి. పీజీటీ పోస్టులకు బీఈడి నెక్స్ట్ సో ఇక్కడ పీజీ ఉండాలి, బీఈడితో పాటుగా ఆ సబ్జెక్ట్లో పీజీ ఉండాలి. సో ఇక్కడ ఆ సబ్జెక్ట్లోని పీజీ ఉండాలండి. సో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి ఉండాలి పీజీటీ వాళ్ళకు. ఇక్కడ టెట్తో సంబంధం లేదు, కానీ బీఈడి ప్లస్ పీజీ ఉండాలి పీజీటీ వాళ్ళకు. నెక్స్ట్ సో చాలా మంది డౌట్ ఏంటంటే ఇక్కడ సో సబ్జెక్టులు చదివేటప్పుడు, సో ఏ సబ్జెక్ట్ సిలబస్ చదివేటప్పుడు ఇక్కడ ఉదాహరణకు పీజీటీ వాళ్ళకు ఉంది. పీజీటీ వాళ్ళకు 100 మార్కులకు ఉంటుందండి ఎగ్జామ్, 100 మార్కుల ఎగ్జామ్ ఉంటుంది. So GK and current affairs 10 మార్కులు, చైల్డ్ డెవలప్మెంట్ 10 మార్కులు ఉంటుంది, 10 మార్కులు, ఇంగ్లీషు లాంగ్వేజ్ ఇంగ్లీషు 10 మార్కులు ఉంటుంది. ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ఉంటుంది, పెడగాజీ 10 మార్కులు, ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 10 మార్కులు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 10 మార్కులు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 10 మార్కులు, కంటెంట్ 45 మార్కులు, మెథడ్ 10 మార్కులు. సో మొత్తం 100 మార్కులకు ఉంటుంది. ఇక్కడ పీజీటీ వాళ్ళు చాలా మంది డౌట్ ఏమవుతారంటే, సో మేము సబ్జెక్ట్ ఏం చదవాలి? సో ఇక్కడ కెమిస్ట్రీ కంపల్సరీగా వీళ్ళు పీజీటీ కెమిస్ట్రీ రాయాలంటే కంపల్సరీ పీజీ ఉండాలి. వాళ్ళ పీజీ సిలబస్ కూడా అడుగుతారు, అంటే డిగ్రీ వరకు మేజర్గా పీజీ అడగకపోవచ్చు కానీ డిగ్రీ వరకు, అంటే ఈ పీజీటీ వాళ్ళకి అందుకనే చెప్తున్నాను. సో 6th class నుంచి పీజీటీ వాళ్ళకి ఎంతవరకు అడగచ్చు? 6th class నుంచి డిగ్రీ లెవెల్లో అడుగుతారు క్వశ్చన్స్ అనేది డిగ్రీ లెవెల్లో అడుగుతారు. మ్యాక్స్ డిగ్రీ లెవెల్లో అడిగేటువంటి అవకాశం ఉంది. 6th class నుంచి డిగ్రీ లెవెల్లో అడుగుతారు. ఎవరికి పీజీటీ బాటనీ కానీ, పీజీటీ కెమిస్ట్రీ కానీ, పీజీటీ సివిక్స్ కానీ, కామర్స్ కానీ వీళ్ళందరికీ కూడా. అదే టీజీటీ వాళ్ళకైతేనేమో 6th class నుంచి ఇంటర్ వరకు అడిగే అవకాశం ఉంది. ఇంటర్ వరకు, సో 12th class వరకు అంటాం, ఇంటర్ వరకు ఎక్కువ అడిగేవాళ్ళు. మ్యాక్సిమం అయితే 10th class ఎక్కువ అడుగుతారు. సో 6th నుండి 10th వరకు ఎక్కువ అడుగుతాడు. ఒక 20% మార్కులు అనేది మనకు ఇంటర్ వరకు కూడా టీజీటీ వాళ్ళకు అడిగే అవకాశం ఉంది, టీజీటీ వాళ్ళకు అడిగే అవకాశం ఉంది. కామన్ సిలబస్ ఏంటి ఇక్కడ? సో తెలంగాణలో మనకు ఉన్నటువంటి జోన్లు, మనకు ఈ జోన్స్ బేస్ చేసుకుని అంటే జోన్ వైజ్గానే పోస్టులు ఇవ్వడం జరుగుతుంది, జోనల్ వైజ్గా పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత చాలా మంది ఇంకేం డౌట్ వస్తారంటే, సో మనము మీది కామన్ సిలబస్ ఏంటంటే, కామన్ సిలబస్ ఏంటి అందరికీ కామన్ సిలబస్ ఏంటంటే GK and current affairs common syllabus అండి, పర్స్పెక్టివ్స్ కానీ కామన్ సిలబస్. తర్వాత ఏంటి ఇంకోటి మనకు పర్స్పెక్టివ్, ఇంకోటి సైకాలజీ. సో ఇక్కడ టీజీటీ వాళ్ళకైతేనేమో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అందరికీ కామన్ ఉన్నది, ఇది పర్స్పెక్టివ్స్ అందరికీ కామన్. ఒక పీజీటీ వాళ్ళకు సపరేట్గా ఏమున్నది, పీజీటీ వాళ్ళకు so child development and pedagogy ఉంది, అంటే సైకాలజీ ఉంది వీళ్ళకి పీజీటీ వాళ్ళకు. కానీ టీజీటీ వాళ్ళకు సైకాలజీ లేదు, సైకాలజీ లేదు. కాబట్టి కామన్ సిలబస్ ఏంటంటే GK and current affairs perspective అందరికీ ఉంటుంది, అందరికీ కామన్గా ఉంటుంది. ఈ కంటెంట్ అనేది మీ సబ్జెక్ట్ కంటెంట్ ఉంటుంది, మెథడ్ అనేది మీ మెథడ్, ఆ సబ్జెక్ట్ యొక్క మెథడ్ మీదనే క్వశ్చన్ అడుగుతాడు. కాబట్టి ఇది మనకు మోడల్ స్కూల్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. మోడల్ స్కూల్ పిల్లలు చాలా మంది సో డౌట్లు అడిగారు, సార్ ఎట్లా ఉంటుంది, మోడల్ ఎలా ఉంటుంది, తర్వాత ఏ విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అవుతుంది. సో మ్యాక్సిమం కూడా మీకు డౌట్స్ అన్ని క్లియర్ అయినాయి. సో మీకు సబ్జెక్టు ఒకవేళ మీరు దీనికి సంబంధించినటువంటి మీరు ఇంకా ఎవరైనా మీకు అందరికి కూడా ఏంటంటే మీకు సిలబస్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు ఏం చేస్తారంటే, సో జీకే మీ ప్లే స్టోర్ నుంచి, గూగుల్ ప్లే స్టోర్ నుంచి GK Rajamouli coaching centre అని చెప్పేసి మీరు ఎంట్రీ చేయండి. కోచింగ్ సెంటర్ Coaching centre అని ఎంటర్ చేస్తే సో మీరు ప్లే స్టోర్లో మీరు డౌన్లోడ్ చేసుకొని అందులో కేవలము 10 రూపాయలకే, మీకు 10 రూపాయలకే సిలబస్ మొత్తం కూడా 10 రూపాయల సిలబస్ వస్తుంది. మీకు పీడిఎఫ్ కూడా ఇంతకుముందు నోటిఫికేషన్లో ఉన్నటువంటి పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. So GK Rajamouli sir coaching centre అని చెప్పేసి మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. కేవలం జస్ట్ ఒక టీ తాగినంత, కేవలం ఎంత అండి, ఒక టీ తాగినప్పుడు ఒక టీ తాగినంత అమౌంట్ మాత్రమే, 10 రూపాయలు మాత్రమే పే చేయండి. పే చేస్తే మీకు సిలబస్ అన్ని ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ మొత్తం సిలబస్ వేయడం జరిగింది. Okay, thank you to all. కొత్తగా ఈ సందర్భంగా please subscribe channel and share friends. Thank you.